దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే ప్రియులరా, రెండు వేలు ఇరవై ఐదును మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అయితే ఏడు వస్తుంది. ఏడు సంఖ్య కూడా చాలా మంచిది. బైబిల్లో కూడా ఏడు సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అలాగే ఈ రెండును కూడా కలుపుకుంటే తొమ్మిది అవుతుంది. తొమ్మిది కృపావరాలు, తొమ్మిది ఆత్మఫలాలు, ఆ తొమ్మిది విషయం కూడా చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఈ నూతన సంవత్సరంలో క్రైస్తవులు అద్భుతంగా ఆశ్చర్యకరంగా బలపడడానికి, అద్భుతంగా దేవుడు కృపను పొందుకోవడానికి మంచి సంవత్సరంగా ఇది మనకి క్రైస్తవులకి చాలా ప్రాముఖ్యమైన సంవత్సరంగా మనం ఎంచబడి ఉన్నది. అందుకే ఈ నూతన సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు అంటే చూడండి, ఒక వాక్యాన్ని చూపెడతాను మీకు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనంలో రాయబడి ఉంది. ఏమి రాయబడి ఉందంటే రాళ్లతో బలిపీఠము కట్టవలెను అని రాయబడి ఉంది. రాళ్లతో బలిపీఠం అంటే మరి దేవుడికి కావలసింది రాళ్లతో బలిపీఠము. ఆ రాళ్ళు ఎలాంటి అంటే ఎవరు మలసకూడదు, దాన్ని ఎవరు పనిముట్టు కూడా దాని మీద వాడకూడదు, అంత పరిశుద్ధతగా ఉండాలి ఆ రాళ్ళు. అందుకే ఒకటో పేతురు రెండో అధ్యాయము నాలుగైదు వచనంలో యేసుప్రభు అంటున్నాడు, నేను సజీవమైన రాయిని, మీరు సజీవమైన రాళ్ళు అంటా ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో మనం సజీవమైన రాళ్ల వలె మనం ఉండగలగాలి. అలా ఉన్నప్పుడే దేవుడికి ఇష్టమైన వారుగా ఉండగలుగుతాం. అందుకే లేవీ కాండం ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో చూస్తే అక్కడ ఏమై రాయబడి ఉందంటే, మీరు దేని వలన అపవిత్రం అవ్వకూడదు. ఎందుకంటే పవిత్రమైనవి అపవిత్రమైనవి జంతువులు కానీ పశువులు కానీ పక్షులు కానీ అన్నాటిని మీరు వేరుపరచండి. వేరుపరిచి వేటికాటికి విభజించండి, అపవిత్రులు అవ్వకుండా పవిత్రులుగా ఉండండి అని రాయబడి ఉంది. ఆదికాండం ఏడో అధ్యాయము ఒకటో వచనం మూడో వచనం దాకా చూస్తే నోవాకు వాడెక్కించేటప్పుడు కూడా పరిశుద్ధమైన వాటినే వాడెక్కించడానికి రాయబడి ఉంది. అలాగే మనం కూడా పరిశుద్ధపరచబడాలి, మనం విభజించబడాలి, మనం ఏర్పాటు చేయబడాలి. అందుకే పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. ఏ రకముగానూ మన పరిశుద్ధతను పాడు చేసుకోకుండా కాపాడుకుంటే దేవుడు అద్భుతాన్ని మనం చూడగలుగుతాం. ఒకటో సమూయేలు ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనములో మనకు తెలిసిన వాక్యమే, దావీదును చంపడానికి సౌలు ఆ భోజనానికి పిలిచి ఒక కుర్చీ వేస్తాడు. ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు అతను చంపాలని ప్లాన్ వేస్తాడు. చంపాలని ప్లాన్ వేసినప్పుడు దేవుడు ఒక ప్రేరేపణ బట్టి దావీదు భోజనానికి రాడు. ఆ మరణము నుండి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. ఈరోజు ఈ సంవత్సరం క్రైస్తవ జీవితంలో ఎవరికి ఎలాంటి ప్రమాదం వచ్చినా దేవుడు తప్పిస్తానని ఇరవై ఇరవై ఐదులో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అందుకే ఇరవై ఇరవై ఒకటో సమూయేలు ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో దావీదుని తప్పించినట్లుగా క్రైస్తవుల్ని ప్రతి ప్రమాదం నుండి, ప్రతి ఆపద నుండి, ప్రాణాపాయముల నుండి దేవుడు తప్పిస్తానంటున్నాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తే అద్భుతమైన ఆశీర్వాదం అక్కడ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో అప్పులతోటో, బాధలతోటో, బలహీనతలతోటో, లేకపోతే ఆర్థిక పరిస్థితుల్లో సిదిగిపోయి ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం ఎలాంటి సంవత్సరమో తెలిసినండి, ఆశీర్వాదముని ఇచ్చే సంవత్సరం. అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే రెండో దినవృత్తాంతులు ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఏముంటుందంటే, మూడు దినములు వారు ఎండిని బంగారమును, వారి ధనాన్ని బంగారాన్ని మూడు దినాలు పోగేసుకుంటారంట. ఆ ఇజ్రాయిల్ అందరూ కూడా వారికి ఇస్తారం అంత ఇష్టం వచ్చినంత మట్టుకు వారు ఏం చేస్తారంటే ఆ బంగారాన్ని ఆ ధనాన్ని చూసుకుంటారంట. అలాగే దేవుడు యేసు ప్రభు వారు కూడా యోహాను సువార్త ఆరో అధ్యాయం పదకొండు వచనంలో రెండు చేపలు ఐదు రొట్టెలని తనకి ఇష్టం వచ్చినంత మట్టుకు దేవుడు ఎవరికి ఎంత కావాల్సిన అంతా తిన్నట్టుగా ఇచ్చినట్లుగా ఉంటుంది. అంటే దేవుడు ఈ సంవత్సరం ఆశీర్వదించబోతున్నాడు. ఊహించని రీతిలో మిమ్మల్ని ఆశీర్వదించడానికి దేవుడు ఈ సంవత్సరాన్ని మనందరికీ కలగజేశాడు. యోబు గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఐదు వచనంలో ఏం రాయబడి ఉందంటే, ఆశీర్వాదం పొందుకున్న మనము, ధనాన్ని పొందుకున్న మనము దేవునికి దూరం అయిపోకూడదు. దేవునికి దూరం అయిపోతే దేవుని కృపను పొందుకుంటాము. దేవుని కృపను పొందుకోక దూరం అవ్వకుండా ఉన్నాం అనుకోండి, దూరం అయిపోయామనుకోండి, ఏం చేస్తామంటే బాధలు, బలహీనతలు, రోగాలతోని పీడింపబడతాం. అందుకు చాలా జాగ్రత్తగా మనకు ధనం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకుండా మనము దేవుడి పట్లే భయం కలిగి భక్తి కలిగి ఉండాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఏం చెప్తున్నాడో తెలిసిన, నీవెంత ఆశీర్వదించబడిపోయిన వాడవైనా, నీవెంత గొప్పవాడవైనా సరే పరిసారికుడిలాగే ఉండు, తగ్గింపు జీవితమే కలిగి ఉండు, తగ్గించబడ్డవాడు ఇచ్చించబడతాడని దేవుడు రాసిన ప్రకారంగా దేవుడు విస్తారంగా ఆశీర్వదించినప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే ఎంత గొప్పవాడు అయినా సరే పరిసారికుడిగానే మనం ఉండగలగాలి. అందుకే లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఏం చెప్తున్నాడో తెలిసిన, ఈ నూతన సంవత్సరంలో మనం చేయవలసింది ఇటు ప్రభుత్వానికి కానీ ఇటు క్రైస్తవ జీవితంలో కానీ మన భక్తిలో కానీ ప్రభుత్వానికి కానీ బ్యాలెన్స్గా నడాలి. దేనికి మనం విరోధం అవ్వకూడదు. ప్రభుత్వానికి విరోధులయ్యి మనం భక్తి చేయకూడదు. అలాగని ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి మన భక్తి విడిచిపెట్టేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక నాణ్యం తెచ్చి ఇది కైసరిదా లేకపోతే దేవునిదా అన్న అడిగాడు. అడిగినప్పుడు యేసుప్రభు అన్నారు, కైసరిది కైసరికి ఇవ్వండి, దేవునిది దేవునికి ఇవ్వండి అన్నాడు. ఈ సంవత్సరం అదే మాట్లాడుతున్నాడు, దేవునికి దేవునికి ఇవ్వాలి, ప్రభుత్వానికి ప్రభుత్వంకి లోబడి ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. మరొక మాట చూసినట్లయితే, ఎన్నో సంవత్సరాల బట్టి ఒకవేళ దేవుణ్ణి చూడలేదు, దేవుడి దర్శనం చూడలేదు, దేవుడి అనుగ్రహం నేను మాట్లాడపోయాను, సొడవైనపోయాను, ఆయన దర్శనాన్ని చూడలేకపోయానని బాధపడేవారు ఉంటారు. అందుకే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఐదు వచనంలో చదివితే ఆ దేవుడు ఏం చేశాడంటే, ఆ thoma_M ఏమన్నాడంటే, నేను ప్రభువుని చూడలేదు, నేను ప్రభువుని చూస్తే చూస్తేనే కానీ డైరెక్ట్గా చూస్తే కానీ నమ్మనన్నప్పుడు దేవుడు దర్శనమిచ్చి thoma_M నేనే అని చెప్పాడు. ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో ఎవరైనా దేవుడు స్వరాన్ని వినాలని ఆశపడితే దేవుడు మాట్లాడతాడు. ఒకవేళ దేవుడి దర్శనాన్ని చూడాలనుకుంటే దేవుడు మనకి ఆ ఆ దర్శనాన్ని ఇస్తాడు. మనకు తెలిసినండి అపోస్తుల కార్యం పదో అధ్యాయం కొర్నేలు తెలిసిన కదా, అతను ప్రార్థన చేస్తున్నప్పుడు కొర్నేలుతో దేవుడు మాట్లాడాడు. అలాగే అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో అపోస్తులైన పౌలుతో దేవుడు మాట్లాడాడు. ఈ సంవత్సరం అనేకులతో దేవుడు మాట్లాడతాడు. అనేకులు దేవుడు స్వరాన్ని వినే సంవత్సరం ఇది. అందుకే ఈ అద్భుతమైన సంవత్సరం గనక అలాగే అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అపోస్తులైన పౌలు అంటాడు, దేవుని రాజ్యము కొరకు నేను సువార్త చేసిన వాడిని, నా సువార్త ఏ రకముగాను ఎవరిని ఇబ్బంది పెట్టింది కాదని చక్కని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈ సంవత్సరంలో సువార్తకి వెళ్ళేవారిని దేవుడు అద్భుతంగా అపోస్తులైన పౌలుగా వాడుకుంటానని మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుడి పట్ల భయం కలిగి నడిచినట్లయితే, దేవుడికి ఇష్టమైన బిడగా ఉన్నట్లయితే అపోస్తులైన పౌలుని వాడుకున్నట్టుగా వాడుకుంటాడు. అంతేకాదు, నూతనంగా ఒకవేళ నువ్వు సువార్తకి వెళ్ళినా దేవుడు పౌలుని వాడుకున్నట్లుగా వాడుకుంటాడని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతే అంతేకాదు పరిలా మనం వెళుతున్నప్పుడు దేవుడికి ఇష్టమైన మార్గంలో వెళుతున్నప్పుడు ఇక్కడ సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనములు అంటాడు, వివేచన కలిగి ఉండాలి ఈ సంవత్సరం. ఒక మొక్కుబడి మొక్కుకున్నా, ఒకవేళ ప్రతిష్ఠించబడినా, అభిషేకము పొందినా వివేచన ఉండాలి. అభిషేకం అంటే దేనికో వివేచన కావాలి, సేవ అంటే ఏంటో వివేచన కావాలి, ఏదైనా మొక్కుబడి మొక్కుకుంటే వివేచన కావాలి, లేక ఏదో తీర్మానం తీసుకుంటావు నువ్వు, లేకపోతే ఈ సంవత్సరం బైబిల్ చదువుతానో, లేకపోతే ఒక పాట పాడతానో, ఈ సంవత్సరం ప్రార్థనలో ఒక ఇంతసేపు నేను ప్రార్థనలో గడుపుతానో ఒక తీర్మానం తీసుకుంటావు. ఆ తీర్మానాన్ని కడ వరకు నిర్వర్తించేవారిగా ఉండాలి. నిర్వర్తించలేకపోతే దేవుడు కృపను పొందుకోలేము. అలాగే దేవుడు కృపను పొందుకోకపోవటమే కాకుండా మనకి బాధలు బలహీనతలు కూడా రావచ్చు. అందుకే దేవుడు అంటున్నాడు అద్భుతమైన మాట. ఎవరైనా లూకాసువార్తలు అంటున్నాడు, లూకాసువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై నువ్వు చదివితే, ఎవరైనా గోపురమును కట్టబడినవాడు లేకపోతే ఒక ఇల్లుని కట్టేవాడు కడ వరకు నేను కట్టగలదనా లేదునా అని చూసుకోవాలి, చూసుకునే మొదలు పెట్టాలి. ఒకవేళ కట్టలేదనుకోండి, వారందరూ ఏం చేస్తారంటే ఏళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. అలాగ కాకుండా మన శక్తి కలిగిందే నువ్వు మొక్కుకో, ఏంది కాదు, నీవు చేయగలిగిందే నువ్వు మొక్కుకోవాలి తప్ప, ఆ తీర్మానం తీసుకోవాలి తప్ప చేయలేని దానికి వెళ్ళిపోయి సగంలో వదిలిపెట్టేసేలాగా మనం ఉండకూడదు. ఈ సంవత్సరం దేవుడు సహాయం చేయమని అడుగు, నీ మొక్కుబడికి దేవుడు సహాయం చేస్తాడు. చివరిగా మాట చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఏం రాయబడి ఉన్నదో తెలుసునండి. అక్కడ ఇక రాత్రి అనేది ఉండదు. ఈ క్రైస్తవ జీవితము దేవుడికి ఇష్టమైనగా నడిచేవాడికి ఏ రకమైన రాత్రి, చీకటి, అంధకారం అనేది ఉండదంటండి. అంతేకాకుండా అక్కడ కిందకు చదువుకున్నట్లయితే ఏముండదో తెలుసునండి, జీవగ్రంథములో మన పేరు రాయబడి ఉంటుందంట. క్రైస్తవులకి కావలసింది ఏముందండి? ప్రత్యేకతగా ప్రాముఖ్యమైనది కావలసింది ఏముంది? జీవగ్రంథంలో మన పేరు ఉండాలి, మన పరలోక రాజ్యంలో ఉండాలి. దేవుడు ఆ కృపను అనుగ్రహిస్తానంటున్నాడు. మన పేరు జీవగ్రంథంలో రాసి ఉండడానికి ఇది మంచి సమయం అంటున్నాడు. అందుకే దేవుడు కృప పొందుకునే సమయం ఇది. దేవుడు కృపను ఆశీర్వాదమును పొందుకునే సమయం గనక అందుకే రెండు వేల ఇరవై ఐదు అనే దాని గురించి ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనాలు నేను ధ్యానించాను. ఈ ధ్యానించినప్పుడు దేవుడు మాట్లాడిన మాట, మీరు నేను అందరం కూడా ఆ దేవుడు ఒక కృపను పొందుకుని సజీవమైన రాళ్ళ వలె ఉండి పవిత్ర పరచబడి ఆశీర్వాదాన్ని పొందుకుని దేవుడికి ఇష్టమైన మార్గంలో నడిచి తగ్గించుకుని గొప్పవారు అనుకోకుండా పరిసారికుల వలె ఉండి జ్ఞానం కలిగిన వారిగా దేవుడికి మనము లోబడేవారిగా మనం ఉండగలిగితే దేవుడికి మరి ప్రభుత్వానికి ఏ రకమైన ఆటంకపరిచేవారు కాకుండా ఉండ జ్ఞానం కలిగిన వారిగా మనం ఉండగలగాలి. అంతేకాదు, దేవుడు స్వరాన్ని వినాలని పట్టుదల ఉండాలి, దేవుడు దర్శనాన్ని చూడాలని పట్టుదల ఉండాలి, దేవుడు రాజ్యం కొరకు సువార్త కొరకు గొప్ప సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి. వివేచన కలిగి మనం అభిషేకమైన దేన్ని ప్రతిష్ఠించుకున్న ముందుగా వివేచన కలిగి ఉండాలి. అది కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మన పేర్లు జీవగ్రంథంలో రాస్తానని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదు వచనములే ధ్యానించాను. ప్రియులారా, దేవుడు రాసిచ్చిన అద్భుతమైన కృప మనకి మన కుటుంబములకు ఈ నూతన సంవత్సరంలో ఆ అద్భుతమైన దేవుడు మహిమను మన క్రైస్తవులు అందరము కూడా పొందుకోవాలని దేవుడిని బట్టి నేను ప్రార్థిస్తూ మీ అందరికీ వందనాలు చెబుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.